Praise the lord. Jesus Christ శ్రేష్టమైన నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రతిరోజు మీకు ఒక కొత్త విషయాలు తెలియచేయట కొరకై ప్రభువు నా హృదయంలో భారం పెట్టాడు. ఎందుకంటే పడిపోతున్న వారు లేపబడాలా, రక్షణ లేని వారు రక్షణ పొందాలా. ప్రజలను అప్రమత్తం చేయడానికి దేవుడు కార్యం జరిగిస్తూ వచ్చాడు. దీని కొరకు ఎంతో ప్రయాస, ఎంతో శ్రమ, అదంతా మీరు ఎరుగుదురు. మా కొరకు భారంతో ప్రార్థన చేయండి. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని నేను మీతో చెప్పబోతున్నాను. దేవుని ఎదుట దేవునికి విరోధంగా రూపించబడి ఆయుధం వర్ధలదు అనే మాట మీరు వాక్యం విన్నారు కదా. ఇప్పుడు కూడా అదే పరిస్థితి జరుగుతూ వచ్చింది. లూసిఫర్ను ఆరాధించే కేంద్ర స్థలాలు చాలా ఏర్పాటు ఏర్పాటు చేయబడ్డాయి. జనాలు చాలా మంది ఉన్నారు. అవి చాప కింద నీరులాగా వెళ్తున్నాయి. చాప కింద నీరులాగా కొన్ని లక్షల మంది దాంట్లో చేరుతూ వచ్చారు. కొన్ని లక్షల మంది అమెరికా, ఇస్రాయల్ దేశము, జర్మనీ, ఇండియా, అనేక ప్రాంతాలు లూసిఫర్ను కేంద్ర స్థానం చేసుకున్నారు. లూసిఫర్ను ఆరాధిస్తున్నారు, సాతాన్ని ఆరాధిస్తూ ఉన్నారు. అలాంటి వారందరూ కలిసి ఒక చోట మీటింగ్ పెట్టుకున్నారండి. ఒక చోట మీటింగ్ పెట్టుకున్న అందరూ కలిసి మీటింగ్ పెట్టుకుని ఎంతమంది వస్తుంది తెలుసా? నాలుగు లక్షల మంది కూడతారు అక్కడ. నాలుగు లక్షల మంది కూడి ఆరాధన చేసే స్థలం అది. అక్కడ ఈ మధ్య కాలంలో మీటింగ్ పెట్టుకొని ఒక పెద్దగా బహిరంగ సభ పెట్టుకొని మ్యూ మ్యూజిక్ను వాయిస్తూ, లూసిఫర్కి మ్యూజిక్ ఇష్టం, వాడు మ్యూజిక్ ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉంటాడు. అపవిత్రమైన మాటలు దాంట్లో ఉంటాయి, బూతు మాటలు ఉంటాయి దాంట్లో. అలాగన మ్యూజిక్ను వాడు వేయించి రాత్రంతా మ్యూజిక్ వేయిస్తాడు. రాత్రంతా మ్యూజిక్ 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 మీద సాతాన్ యొక్క పాటలు పాడే విధానాన్ని తయారు చేయడానికి వారు తీర్మానం చేసుకున్నారు. అది ఎక్కడో కాదు, బెల్జియం అనే ప్రాంతంలో చేసుకున్న తర్వాత అందరూ కలిసి ఒక పెద్ద స్టేజ్ని ఏర్పాటు చేశారండి. దాదాపుగా ఆ స్టేజే కొన్ని కోట్ల రూపాయలు నెల రోజులు కష్టపడ్డారు. ఆ స్టేజ్ అంత డెకరేషన్ ఎలా ఉంటుందో తెలుసా? లూసిఫర్ యొక్క సింబల్స్ ఉంటాయి. లూసిఫర్ సింబల్, దాన్ని ఏమంటారంటే టుమారోండియం, టుమారోండియం, టుమారోండో అని అంటారు. అక్కడ డేవిడ్ అనే వ్యక్తి ప్రాముఖ్యంగా దానికి కేంద్రం వహిస్తూ ఉన్నాడు. క్రీస్తును అంగీకరించక క్రీస్తు దగ్గర కష్టం ఉంటుందని, Jesus Christ పాపాన్ని సహించేవాడు కాదని, Jesus Christ కు పాపం ఇష్టము లేదని గుర్తించి వారు లూసిఫర్ను ఆరాధించి స్టార్ట్ చేస్తూ వచ్చారు. లూసిఫర్ యొక్క కేంద్ర స్థానం ఆరంభించి అందరూ కలిసి ఆరంభించారు. జరుగుతూ ఉంది. దేవునికి విరుద్ధమైన కార్యం ఏది నిలవదు, జరుగుతూ ఉందండి. మరుసటి రోజు మరుసటి రోజున వారు ఆ యొక్క స్థలంలో కొన్ని లక్షల మంది గ్యాదర్, దాదాపు పది లక్షల మంది వచ్చి అక్కడ చేరతారు. ఒక్కొక్క టికెట్ ఎంతనో తెలుసా? లక్ష యాభై వేల రూపాయలు ఒక టికెట్. భారతదేశం నుంచి కూడా చాలా వందల మంది వెళ్తున్నారంట అక్కడ.
చాలా మంది వెళ్ళి అక్కడ ఆరాధన చేస్తున్నారు. ఆ సింబల్ ఎలా ఉంటుంది తెలుసా? ఇల్యూమినాటి కన్ను ఉంటుంది చూడండి, కన్ను ఉంటుంది, కన్ను. ఆ ఒకే కన్ను పెడతారు. అదే కన్ను ఆ స్టేజ్ మీద ఉంటుంది, అదే కన్ను. లూసిఫర్కి సంగీతం ఇష్టము, వాడు సంగీత ప్రియుడు, వాడికి పరలోకంలో ఒక మంచి సంగీత కారకుడైన ఒక బిరుదు కూడా ఉంది. వాళ్ళు దాన్ని అవలంబించి అందరినీ ముంచెత్తుతారంటే లోపల మస్ మిస్మరైజ్ చేస్తాడు, మైమరిపేట చేస్తాడు. అలాంటి పరిస్థితిలో మరుసటి రోజు అక్కడ జరగాల్సిన సిచ్యువేషన్ మీటింగ్లో ముందుగా సాయంత్రం ఆరు గంటల సమయమున వారు కొన్ని కోట్లు పెట్టి కట్టుకున్నారు. మొత్తం షార్ట్ సర్క్యూట్ జరిగి మొత్తం కాలిపోయింది, మొత్తం టోటల్ స్మాష్. వారు అంటారు, నెల రోజులు మనం కష్టపడ్డాం, అర్ధ గంటలో బూడిదైపోయింది, మాకేం చేయాలో అర్థం కావట్లా, మేమేం చేయాలో అర్థం కావట్లేదంటే అక్కడున్న క్రైస్తవులు, దైవ సేవకులు అందరూ వచ్చి అక్కడున్న డేవిడ్కి వాళ్ళందరూ చెప్తారు, అరే మూర్ఖత్వంతో క్రీస్తుని వదిలిపెట్టి మీరు పనులు చేస్తా ఉన్నారు. వారి ఆరాధన ఎలా ఉంటుందో తెలుసా? చెప్తాను మీకు. ఆరాధన ఎలా ఉంటుందంటే లూసిఫర్ని ఆరాధిస్తూ ఉంటారు. రక్తము, చాతబడులు వారు చేసేది, మగోళ్ళు ఆడోళ్ళు అపవిత్రమైన కార్యాలు పాపము చేస్తూ ఉంటారు. వాయు వరస లేదు, బట్టలు ఇడిచి విచ్చలవిడమైన శృంగార జీవితం చేసే వ్యక్తులు ఎవరైనా ఎంతమంది ఎక్కడైనా అపవిత్రమైన కార్యాలు చేయొచ్చు. అక్కడ వారు ఒక గుడిగా దాన్ని ప్రారంభిస్తూ వచ్చు. అది సాతాను యొక్క కేంద్రమైనది. దేవుడు చూస్తూ ఉంటాడా? చూస్తూ ఉండడు. షార్ట్ సర్క్యూట్ వలన మొత్తం కాలిపోయింది. ప్రకృతి వైపరీత్యం వలన మొత్తం కాలిపోయింది. ఏమి చేయగలడు వాడు? ఏమి చేయగలడు? కొన్ని కోట్లు ఆ మాట విని చాలా మంది, కొన్ని లక్షల మంది వెళ్తారనుకున్న వ్యక్తులు కొంతమందితో మరుసటి రోజు మీటింగ్ జరిగింది. వాళ్ళు చెప్పారు, ఇంకా స్టేజ్ లేదు, స్టేజ్ లేకుండా చేద్దాం అని చేశారు. తెలుసా మీకు? ఒక ఘోరమైన కార్యము. దేవుడు ఆ యొక్క పనిష్మెంట్ ఇస్తూ వచ్చాడు. కాలిపోతా ఉంటే సొదొమ గొమొర్రా పట్టణంలో ఎలాగ కాలిపోయింది అలాగ కాలిపోయిందట మొత్తం టాప్గా. కెమెరాలు ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పోస్ట్ చేశారు చాలామంది. ఏం జరుగుతుందంటే అదిగో అక్కడ మ్యూజిక్ స్టార్ట్ చేయాలని ట్రై చేశారు. దానివలన ఆ యొక్క ప్రమాదం సంభవిస్తూ వచ్చింది. ఒక చర్చి దగ్గరనే పక్కనే ఒక పక్కనే ఒక పెద్ద చర్చి ఉంది. ఆ చర్చి పక్కనే ఒక పెద్ద గ్రౌండ్ గ్రౌండ్ కొన్ని ఎకరాలు తీసుకొని పెట్టాలనుకున్నారు మీటింగ్ బెల్జియంలో వాళ్ళు. రెండు వేల ఇరవై నాలుగులో పెట్టారు, చాలా మంది వచ్చారు. ఆ యొక్క ప్రెజర్తో, ఆ యొక్క పబ్లిసిటీతో వారు ఇంకా ముమ్మరంగా చేయాలనుకున్నారు. దాని కారణం వలన జరిగిన పరిస్థితి చూసారా, దారుణం. Jesus Christ వ్యతిరేకంగా చేస్తే జరిగే కార్యాలు దారుణంగా ఉంటాయి. ఇప్పుడు కాకపోవచ్చు, తర్వాత నీ యొక్క నీకు ప్రమాదం సంభవిస్తుంది. దేవునికి వ్యతిరేకంగా చేసే పనుల వలన నీ కాలు, నీ చెయ్యి, నీ ముఖము, నీ తలక, నీ జీవితమే పోయినంత వరకు నువ్వు వేచి చేస్తావా?
ఇప్పుడే రక్షించబడు, ఇప్పుడే మారు మనసు పొందు. యేసు క్రీస్తునందు విశ్వాసం పాపక్షమాపణ పొంది పరలోకం వెళ్ళడానికి దేవుడు భాగ్యం అనుగ్రహిస్తాడు. ఎంత కాలమని దేవుని ఎదిరిస్తూ జీవిస్తావు? వారు సాతాన్ను దేవుడు పుట్టించిన దేవుడు మర్చిపోయి లూసిఫర్ని ఆరాధిస్తా ఉన్నారు. లూసిఫర్ మందిరాలు ఆరంభించబడ్డాయి. శిలువను కూడా తిరకాసుగా వేస్తారు. ఎంతో మంది సెలబ్రిటీలు, Hollywood యాక్టర్స్ అక్కడ చేరుతూ వచ్చారు. అక్కడికి చేరి అక్కడ వాళ్ళందరినీ ఆనందింపచేయాలనుకుంటూ వచ్చారు. ఎంత ఘోరమైన పరిస్థితి. ప్రియమైన సోదరుడా, పుట్టించిన దేవుడు, నిన్ను కలగజేసిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నిన్ను పోషిస్తున్న దేవుడు, నీకు అన్నీ ఇస్తున్న దేవుడిని వదిలిపెట్టి ప్రకృతిని ఆరాధిస్తావా? దేవుడు ఎవరు? నిన్ను కలగజేసిన దేవుడు ఎవరు? ఆయన ఏం చేశాడు నా కొడుకుని ఒక ఆలోచన నువ్వు కలిగి ఉండు. దేవుని నుంచి విడి విడిచి వెనక్కి వెళ్ళావా? యేసుక్రీస్తు నీ కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టాడు. ప్రపంచంలో ఏ దేవుడు, ఏ దేవత, ఏ గురువు, ఏ వ్యక్తి కూడా నీ కొరకు చేసిన వారు లేరు. ఆ యేసుక్రీస్తు వారు చేశారు. యేసుక్రీస్తు కోపము మామూలు కోపం కాదు, ఆయనది ప్రేమ గలవాడు ఆయన. అట్ the same time తండ్రి పిల్లలు తప్పు చేసినప్పుడు తండ్రి ఏ విధంగా దండిస్తాడు అలాగనే దండిస్తాడు. నిన్ను దేవుడు నిన్ను శిక్షించి సరైన దారిలో రావట కొరకాయ. అక్కడ మీటింగ్ జరిగిన కార్యం అదే. ఒక్కరికి కూడా ప్రాణ నష్టం జరగల తెలుసా? ఒక్కరికి కూడా మొత్తం ఆస్తి నష్టం జరిగింది. కానీ వారు దేన్ని బట్టి అతిశయించారు అది ఆస్తి నష్టం జరుగుతూ వచ్చింది, ప్రాణ నష్టం జరగల. ప్రియమైన సహోదరుడా, సాతాను యొక్క వలయంలో కోరకపోయిన ప్రజలు లూసిఫర్ని ఆరాధిస్తున్నారు. ఈరోజు ఎన్నో మందిరాలు ఆరంభించబడుతూ వచ్చాయంటే, ఎన్నో గుడులు లాంటివి, చర్చీలను చెప్పుకుంటూ లూ లూసిఫర్, సాతాన్ టెంపుల్, సాతానిజం అనే వాటిని, వీటి గురించి నేను మాట్లాడతాను, వీటి గురించి తెలియజేస్తాను మీకు. చాలా విషయాలు తెలుసుకోవాలి మీరు, చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉన్నాయి. బైబిల్లో కూడా దీని గురించి రాయబడతా వచ్చింది. మనోనేత్రములకు గుడ్డితనం కలగజేసిందంటే సైతాన్. మనోనేత్రాల గుడ్డితనం కలగజేసి మనుషులు ఎలా పడితే అలా తీసుకెళ్ళిపోతా ఉన్నాడు. ఎంజాయ్మెంట్, వాహ్ ఈ మ్యూజిక్లో ఎంత ఎంజాయ్మెంట్, తిందాంరా, తాగుదాంరా, ఏ హ్యాపీ. ఆ పాటలో ఏముంది, కెవ్వు క్యాక, ఇంకా ఏదో పా పాటలు ఉన్నాయి బాగా అపవిత్రమైన పాటలు, ఇంకేంటి సంథింగ్ ఏదో పాటలు ఉంటాయండి, కుర్చీ మడత పెడతా, ఎంత అపవిత్రమైన బూతులు దాంట్లో. పాటలు ఎలా ఉంటున్నాయి మన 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 ఆంధ్రాలో పాటలు ఎలా ఉంటున్నాయి? మంచి పాటలు ఉన్నాయా? ఇదే సైతాను యొక్క ప్రభావం, ఇవే అబద్ధపు కార్యక్రమాలు, ఇలాంటివి చేస్తూ మనుషులను పాడు చేస్తా ఉన్నారు. అదే జరుగుతూ వచ్చింది ఆ ప్రాంతంలో కూడా, అదే జరిగింది. దోషులుగా వారు దేవుడి తీర్పు తీర్చబడతారు. నువ్వు సంపాదించే సంపాదన, నువ్వు సంపాదించిన పేరు నీతో పాటు రాదు. ముసలోడు అయిపోతే ఇసిరే ఇసిరేస్తారు, నీకు అనారోగ్యం బట్టి పక్కన పెట్టేస్తారు. ఎందుకు వీటి కొరకు పోరాటం? యేసు ప్రభువు గురించి తెలుసుకొని రక్షకుడు ఎవరో దేవుడు ఎవరో తెలుసుకో. ఒకవేళ యేసు నీకు ఇష్టం లేదు, దేవుడు ఎవరో తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయి.
ఎవరిని నువ్వు దేవా నాకు సహాయం చేయని అడుగు. ఏ పేరు పెట్టి పిలవద్దు, ఏ దేవుడి పేరు పెట్టి పిలవద్దు. దేవుడా నువ్వెవరో మాకు చెప్పు అని అడుగు. నీతో దేవుడు ఎవరు, మా ఎవరు నీతో మాట్లాడతారు, ఆయనే దేవుడు. ఓకేనా? ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. ఏం విత్తుతామా పంట కోస్తా. దేవునికి విరోధమైన ఆయుధం ఏది కూడా వర్ధిల్లదు. అక్కడ జరిగిన కార్యం లూసిఫర్ సాతాన్ టెంపుల్స్ చాలా అధికంగా తయారవుతున్నాయి. మార్చమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.